వదినమ్మ సీరియల్తో శైలు క్యారెక్టర్లో చాలా బాగా నటించి తాను నటించిన సీరియల్స్ అన్నింటిలోకెల్లా మంచి క్రేజ్ని, గుర్తింపుని ఆ సీరియల్ ద్వారా తెచ్చుకున్న నటి మహేశ్వరి తాను నటిస్తున్న జీ తెలుగులోని నిండు నూరేళ్ల సావాసం నుంచి తప్పుకుంది. తన రెండో బిడ్డ పుట్టబోతున్న కారణంగా ఎప్పటికప్పుడు తన ఫ్యామిలీ అప్డేట్స్ని అందరి ఫ్యాన్స్తో కూడా పంచుకోవడానికి ఇష్టపడే మహేశ్వరి రీసెంట్గానే ఏప్రిల్ నైన్టీన్త్న పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. మహేశ్వరి శివ అనే వ్యక్తిని ప్రేమ పెళ్లి చేసుకుంది. వీరికి రెండు వేల పదిహేడులో హరిణి అనే ఒక అమ్మాయి జన్మించింది. సెకండ్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పటి నుంచి కూడా తాను ఈసారి కన్నయ్య కోసం ఎదురు చూస్తున్నాను, అబ్బాయి కావాలని ఫ్యామిలీ అంతా ఎంతగానో వెయిట్ చేస్తున్నామంటూ తెలిపింది. అన్నట్లుగానే మహేశ్వరికి దేవుడు పండంటి మగబిడ్డను ఇచ్చాడు. అయితే ప్రస్తుతం తన కొడుక్కి ఉయ్యాల ఫంక్షన్ జరిపించారు. ఆ ఫొటోస్ కొన్నింటిని షేర్ చేసుకున్నారు. మహేష్ శివన్ల ముద్దుల కొడుకు ఎంతో క్యూట్గా ఉన్నాడు. మీరు ఈ వీడియోలో మహేష్ శివన్ కొడుకు ఉయ్యాల ఫంక్షన్ ఫొటోస్ని చూసేయండి. నచ్చితే లైక్ చేసి బాబు మీకు కూడా క్యూట్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి.